అందరికీ నమస్కారం అండి. ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. మేమైతే ఈ వీడియోలో mopidevi వెళ్తున్నామండి. నేను మా అద్రితికి అక్షరాభ్యాసం చేయించామని ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఆ వీడియోలో ఓన్లీ అక్షరాభ్యాసం మాత్రమే పెట్టామండి. ఇది మేము mopidevi temple గురించి అయితే ఈ వీడియో తీస్తున్నామండి. ఈ mopidevi అనేది మనకి మచిలీపట్నం దగ్గరలో ఉంటుందండి. మేమున్న చోట నుంచి మాకు 110 కిలోమీటర్స్ వరకు వస్తుంది. మేము 4:30కి స్టార్ట్ అయ్యామండి. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి 8 అయిందండి. ఇంకా మేము ఆటోలో వెళ్ళాము. ఇదైతే ఎంట్రన్స్ అండి. నిజంగా చాలా పవర్ఫుల్ గార్డ్ అండి. మేము ఎలాగానే ఇంకా అక్కడ 8కి టిఫిన్ చేస్తామండి. ఇంకా మాతో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందరికీ టిఫిన్ పెట్టాలి కదని టిఫిన్ పెట్టించేసామండి. తర్వాత ఇదైతే మనకి కోనేరు ఉంటుందండి. కోనేరులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో ఉంటుందండి. ఇక్కడ మనకి మండపాలు అయ్యి కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇంకా ఇదైతే టెంపుల్ అండి. నిజానికి ఇక్కడ మనకి ఫోన్ అయితే అలౌ లేదన్నారండి. మేము ఆల్రెడీ ఒకసారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చేసామండి. అప్పుడు చాలామంది ఫోన్లు యూస్ చేసుకుని వీడియోలు అవి తీసుకుంటున్నారు. సరే కదని మేము అక్షరాభ్యాసం అయ్యాక మళ్ళీ దర్శనానికి వచ్చామండి. అప్పుడైతే ఈ వీడియో తీసామండి. ఇదేంటంటే అడావిడి అడావిడిగా తీసామండి, అందుకే ఇది ఫుల్గా పెట్టలేదండి. ఈ టెంపుల్ స్టోరీ ఏంటంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివుడు కొడుకు కదండి. శివుడు మీద పార్వతీ అమ్మవారి మీద సుబ్రహ్మణ్య స్వామి ఒకరోజు అలిగి ఇంట్లోంచి వచ్చేస్తారంటండి. ఎవరికి చెప్పకుండా ఒక చోట అయితే తన చుట్టూరు పుట్ట కట్టించుకుని తపస్సు అయితే చేసుకుంటూ ఉంటారంటండి. ఆ ప్లేసేనండి ఇది. ఇక్కడేనండి వల్లి అమ్మవారిని వివాహం చేసుకోవడానికి స్వామివారు పాము రూపంలో కూడా ఫస్ట్ సారి ఇక్కడే మారారంటండి. ఇక్కడ ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ రూపంలో ఉండరండి, మనకి శివలింగం రూపంలో దర్శనమిస్తుంటారండి. మా పిల్లలు అయితే అమ్మ ఇది శివలింగం కదా, నువ్వేంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంటున్నావేంటి అని అడిగారండి. కాదమ్మా, ఇక్కడ స్వామివారు లింగ రూపంలో అయితే దర్శనమిస్తారని చెప్పానండి. ఇంకా ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటేనండి, పిల్లలు లేని వారికి మనం ఉయ్యాల కట్టి మొక్కుకుంటే పిల్లలు పుడతారంటండి. అలాగే పెళ్లి కావాల్సిన వారు కూడా మనకి ఇక్కడ ముడుపు కడితే మనకి ఖచ్చితంగా పెళ్ళి అవుతుందని చెప్తారండి. ఇంకా చాలామందికి సర్పదోషాలు అంటారు కదండి, ఈ టెంపుల్కి వచ్చి మనం మొక్కుకుంటే సర్పదోషాలు కూడా పోతాయి అంటున్నారండి. ఇక్కడ నాగప్రతిష్టలు కూడా జరుగుతాయండి. మనకి జంట సర్పాలు ప్రతిష్టలు ఉంటాయి కదండి, అవి కూడా చేస్తున్నారండి ఒక ప్లేస్లో అయితే. అదైతే నేను తీయలేదు కానీ. ఇంకా ఇదైతే అభిషేకం జరిగే ప్లేస్ అండి. కొంతమంది అభిషేకం చేయించుకుంటారు కదండి, వాళ్ళండి వీళ్ళంతాని. ఇంకా ఇదైతే ముడుపులు కట్టే ప్లేస్ అండి. ఇది నాగవల్లి చెట్టు అండి. ఇక్కడేనండి అందరూ ముడుపులు కడుతున్నారు. ఫస్ట్లో మనకి పుట్ట చూపించాం కదండి, అంటే పడగల రూపంలో చూపించాం కదా, అదేనండి స్వామివారు ఫస్ట్గా పుట్ట కట్టుకున్న ప్లేస్ అంటండి. ఇది ఇంకా మొత్తం గుడి చుట్టూరా ఉన్న ఏరియా అండి ఇదంతా. ఇక్కడైతే ప్రసాదం కౌంటర్ అండి.
ఇది ఇంకా దీపారాధన మండపం అండి. ఇక్కడైతే దీపారాధన చేస్తున్నారు. ఇక్కడ అయితే స్వామివారు పొగ పట్టేసి ఇలా నల్లగా అయిపోయారండి. నిజానికి చాలా అందంగా ఉన్నారు. ఇది ఇంకా భోజనం మండపం అండి, పక్కనే ఉందండి, ప్రసాదం కౌంటర్ దగ్గరే ఉందండి. ఇక్కడ నిత్యాన్నదానం అయితే జరుగుతూ ఉంటుందండి. ఉదయం 11:30 నుంచి అయితే జరుగుతుందండి. మాకు మళ్ళీ దర్శనం అన్నీ కూడా 11:00కల్లా అయిపోయినాయండి. మేము అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. ఇంకా ఇక్కడైతే భోజనం చేసేసి మేము ఇంకా నెక్స్ట్ అయితే హంసల దీవికి వెళ్ళామండి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ 2 కూరలు వేసి మనకి చట్నీ వేసి ఇంకా సాంబార్తో భోజనం పెట్టారండి. చాలా అద్భుతంగా ఉందండి. దేవుడి ప్రసాదం ఎలా ఉన్నా కానీ చాలా టేస్ట్ వస్తుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన